ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భితాం నలశిఖాం సౌం క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ప్రభూషితాముజ్వలాం తాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంహారిణి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం, ఇది చాలా ముఖ్యమైన మాసం. అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము. మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఈ ఆషాఢ మాసంలో చేస్తారు. మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారి చొప్పున ఈ బోనాలు జరుగుతాయి. ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగ అని చెప్పాలి. ఈ నెలంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి. అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలని, పూజలని, జాతరలని చాలా బాగా చేస్తారు. అందువల్ల ఆషాఢ మాసం మనకి చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు. ఈ జూలై నెలలో ఇది ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది. జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది. అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకు ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు, రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి. మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము. అందులో ఇది వారాహి నవరాత్రి, గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా.
తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట. అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి. అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంకా వరుసగా ఇది ఆషాఢం, తర్వాత శ్రావణం, భాద్రపదం గణపతిది, ఆశ్వయుజ అమ్మవారిది, మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము, తర్వాత దీపావళి, ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి. అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు, చాలా బాగా ఉంటుంది కూడా. ఈ నాలుగో తొమ్మిదో తారీఖుని గురుమౌఢ్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది, జూన్ పదిని మొదలైంది. ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌఢ్యం త్యాగం అయిపోతుంది. అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలు ఉంటాయి, శుభకార్యాలు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ, ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ. ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు, గురు పూజోత్సవం అని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని. తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెలంతా ఈ బోనాలు జరుగుతాయి. తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఇరవై ఐదు జూలై నెలలోనే మనకి శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది. ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి, అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు. పుట్టకెళ్ళి పాలు పోయడము, నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము, ఆ రోజు ఉపవాసం ఉండడము, ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము. ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు. ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాం. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒక పాదం ఉంటాయి, ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో గురు రవులు సంచారం జరుగుతోంది. కర్కాటకంలో బుధుడు ఉన్నాడు, సింహంలో కేతువు కుజుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, వ్యయంలో అంటే వృషభంలో శుక్రుడు ఉన్నారు. ఈ లగ్నంలోనే గురు రవులు ఉన్నారు కనుక వీళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. తృతీయంలో కుజకేతువులు కొంచెం చాలా ఇబ్బంది పెట్టే రకం, ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకల్ల మీరు సో మీ సోదరుల మీకంటే చిన్నవారి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కుజుడు ఆ యుద్ధాలకి, యాక్సిడెంట్స్కి, రక్తానికి, భూ తగాదాలకి అన్నింటికీ కారకుడు. అందువల్ల ఈ తృతీయంలో అంటే తృతీయం అంటే మీకంటే చిన్నవాళ్ళు, మీ ఈ మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ కొంచెం మీకంటే చిన్నవాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రాశి వారికి ఈ నెల ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆదాయం బాగుంటుంది. మీరు ఏ రకమైన వ్యాపారం చేసినా ఆ వ్యాపారం నుంచి మీకు వచ్చేటటువంటి ఆదాయం చాలా బాగుంటుంది. పుణ్యకార్యాల మీద డబ్బు వెచ్చి ఎక్కువగా ఖర్చు చేస్తారు ఈ నెలలో మీరు. ఎలాగో ఈ నెలలో మనకి బోనాలు వస్తున్నాయి, అమ్మవారి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. బోనాలంటే తప్పకుండా మనం దైవానికి పూజ చేసాం, అన్ని కార్యక్రమాలు చేస్తాం కనుక ఈ పుణ్యకార్యాలకు చేసిన ఖర్చు మీకు ఒకటికి పదింతలై అమ్మవారు మళ్ళీ మీకు ఇస్తుంది. అందువల్ల ఎటువంటి సందేహం లేకుండా అమ్మవారికి పూజకు కావాల్సినటువంటి సంరంభాలన్నీ దానం చేయడము, లేకపోతే అమ్మవారికి చీరలు పెట్టడము, ఇట్లాంటి పనులన్నీ ఈ నెలలో మీరు చేస్తే చాలా బాగుంటుంది. కొత్త కొత్త వస్తువులు కొంటారు. మీకు ఏవైనా వస్తువులు పోయి ఉండి ఉంటే కనుక ఈ మాసంలో మీకు అవి దొరికే అవకాశం ఉంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా వెతుక్కోండి. ఇంకా కొత్త కొత్త ఒప్పందాలు చేసుకుంటారు మీరు. ఇప్పటి వరకు లేని ఒప్పందాలు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి. మీ ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని మీరే సమన్ చక్కగా మాట్లాడుకుని చాలా తెలివితేటలతో సమన్వయం చేసుకోగలుగుతారు. మీకు సహనం మాత్రం కొంచెం చాలా అవసరం. ఇక విద్యార్థుల విషయంలో విద్యార్థులకు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే పంటలు ఇప్పుడు రెండో పంట వస్తుంది కదా, అందువల్ల వ్యవసాయదారులకి బాగుంటుంది. కొంచెం కుటుంబంలో కార్యక్రమాలన్నీ చక్కగా చేసుకుంటారు. కుటుంబ సభ్యులందరూ సంతోషంగా సుఖంగా ఉంటారు. ఈ నెలలో వారాహి నవరాత్రులు వస్తున్నాయి కనుక అమ్మవారికి ఆనవాయితీ ఉండి వారాహి నవరాత్రులు చేసుకునే వాళ్ళకి పర్వాలేదు. ఒకవేళ ఆనవాయితీ లేకపోతే ఈ తొమ్మిది రోజులు కనీసం లలితాదేవి సహస్రమో అష్టోత్తరమో పూజ చేసి ఒక పాలు పండు నైవేద్యం పెట్టడము, అమ్మవారి బోనాలు చక్కగా చేసుకోవడము ఈ రాశి వారికి చెప్పదగ్గ పరిహార మార్గాలు.